అయితే మా వాళ్ళే 30 మంది మీకోసం ఉన్నారు. అంటే ఒకరికొకరు ఉన్నారు ఇక్కడ. కానీ సదుపాయాలు.
Okay, thank you. మీకు ఏదైనా నా హెల్త్ వరకు ఏదైనా మీకు ఇది ఉంటే డెఫినెట్గా డైరెక్ట్గా నా దగ్గర యాక్ట్ ఒకటి 2020లో అది వచ్చింది. అప్పటి నుంచే మీకు ఐడి కార్డ్స్ కానీ ఇవన్నీ రావడం జరుగుతుంది. స్క్రీనింగ్ కానీ అలానే ఈ వ్యాక్సినేషన్స్ కానీ మీకు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చేసుకోండి రెగ్యులర్గా.
తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత వ్యాధులకు గురే అవకాశం ఉంది కాబట్టి హెచ్ఐవి కావచ్చు, సిఫిలిస్ కావచ్చు.
Last week Honourable National Legal Services Authority మరియు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు ఇచ్చిండే సూచనల మేరకు, Honourable Chairman, District Legal Services Authority Kadapa వారి ఆదేశాల మేరకు ఈ ట్రాన్స్జెండర్స్ గురించి, ట్రాన్స్జెండర్స్ యొక్క రైట్స్ గురించి ఒక మీటింగ్ జరపడం జరిగింది. అది న్యాయ సేవా సదన్ కడపలోనే జరిగింది. ఆ మీటింగ్లో మనం తీసుకుండే నిర్ణయాల ఫలితమే ఈరోజు ఇక్కడ జరుగుతుండే మీటింగు. ఆ రోజు మీటింగ్లో మా ఈ ట్రాన్స్జెండర్స్ యొక్క నాయకులు సమీరా, ఆ తర్వాత ఇక్కడ ఉండే గీత, సమ్ అదర్స్తో మాట్లాడిన తర్వాత చాలామందికి వ్యాక్సినేషన్ జరగలేదని తెలిసింది. ప్లస్ వాళ్ళకి హెల్త్ పైన కాన్షియస్నెస్ కోసము, అవగాహన కలిగించేదానికోసము అప్పుడు అనుకున్నాం. భాస్కర్ గారు ఉన్నారు అప్పుడు, క్లస్టర్ ప్రోగ్రామ్ మేనేజర్ భాస్కర్ గారు. భాస్కర్ గారితో మాట్లాడిన తర్వాత మన బిలవ్డ్ డిఎంహెచ్ఓ గారు నాగరాజు గారితో మాట్లాడి, మనం ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేద్దాం సార్, సో అండ్ సో డేట్నా అనుకుని ఆ రోజే డేట్ ఫిక్స్ చేసుకున్నాం ముందే. ఆ విధంగా ఆ రోజు డేట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత వీళ్ళల్లో మొబిలైజేషన్ కలిగించి ఈరోజు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఒక అడుగు మాత్రమే, ఇంకా చాలా రీచ్ కావాల్సి ఉంటుంది. ట్రాన్స్జెండర్స్తో మనం మమేకం కావడం, ట్రాన్స్జెండర్స్ సొసైటీలో మమేకం కావడం అనేది ఒక process. It will took time. మన ట్రాన్స్జెండర్స్ అనే పదాన్ని కూడా తొలగించేసి వాళ్ళని మామూలు మనుషుల కింద తీసుకోవాలి, అందరిలో కలుపుకోవాలి. ఈ భావాన్ని మనం కల్పించుకుంటూ పోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వచ్చిండే హక్కులేమి, వాళ్ళు పోరాడిన పోరాటాల ఫలితంగా వాళ్ళకి the transgenders act 2019 వచ్చింది. దాని ప్రకారం రూల్స్ కూడా వచ్చాయి. దాని ప్రకారం వాళ్ళని మనతో పాటు equivalent constitutional rights, equivalent human being identity అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి డిస్క్రిమినేషన్ అనేది ఏ విధంగా కూడా లేదు. ఇంకా వాళ్ళకి ఒక రిజర్వేషన్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. వాళ్ళని చట్టపరంగా బ్యాక్వర్డ్ క్లాస్ కిందకి రికగ్నైజ్ చేయడం జరిగింది. Irrespective of their birth, though they born in a OC community, though they born in a higher caste, ఏదన్నా ఉన్ని కూడా వాళ్ళని once they born as they identified as a backward class, a transgender, వాళ్ళని బ్యాక్వర్డ్ క్లాస్ కేటగిరీ కిందకి తీసుకొని రిజర్వేషన్ కూడా వస్తుంది. అదేవిధంగా వాళ్ళకి ఐడెంటిఫికేషన్ కూడా ముందు ఇబ్బందులు ఉండేటివి అని చెప్పి వాళ్ళే చెప్పారు. టెస్టింగ్ అనేది చాలా ఇబ్బందికరంగా, అవమానకరంగా జరిగేది అని. కానీ 2019లో వచ్చిండే యాక్ట్ ప్రకారం ఇప్పుడు టెస్టింగ్ కూడా చాలా ఈజీ. వాళ్ళు స్వయంగా వాళ్ళ ఒక అఫిడవిట్, స్వాన్ అఫిడవిట్ ఇస్తే చాలు to declare me as a transgender. It is suffice to issue an identity card in favor of that transgender woman or men, whoever it might be. ఆ తర్వాత వాళ్ళకి రావాల్సిండే స్కీముల కింద, ఆ తర్వాత వాళ్ళకి రావాల్సిండే పెన్షన్స్ కింద అవన్నీ గవర్నమెంట్ ఫెసిలిటీస్ వస్తాయి. అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళకి మొన్నటి మీటింగ్లో జరిగిండే విషయంలో చెప్పిండేది ఏమంటే, that you born as a human being, that you have to die as a human being. మనం ఐడెంటిటీ లేకోకుండా చావకూడదు. ఒకసారి ఐడెంటిటీతో పుట్టిన తర్వాత ఆ ఐడెంటిటీని మనం క్రియేట్ చేసుకుందాం సొసైటీలో అనే ఒక స్లోగన్తో మనం మీటింగ్ని బిగిన్ చేసాం. భగవంతుని దయ వల్ల ఫ్యూచర్లో కూడా ఆ ప్రాసెస్ని కొనసాగిస్తాం. ప్లస్.
ఈరోజు ఈ ట్రాన్స్జెండర్స్ మీటింగ్ విచ్చేసిన అందరికీ నా నమస్మాంజనులు. ఈరోజు మెయిన్గా మన జడ్జి బాబా ఫకృద్దీన్ గారు చెప్పినట్లుగా వీళ్ళని ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా జనస్రవంతిలో కలవాలి. అలానే నా వరకు వీళ్ళకి ఇంతకు ముందే నేను చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి ఎనీ హెల్త్ ఇష్యూ కానీ, వ్యాక్సినేషన్స్ కావచ్చు, లేకపోతే టెస్టింగ్ స్క్రీనింగ్ కావచ్చు, రెగ్యులర్గా వీళ్ళకి చేసి వీళ్ళు ఏదైనా ఇది ఉన్నప్పుడు ప్రొటెక్టివ్గా చేయాలి, అలానే సేఫ్ మెథడ్స్లో ఉండాలి. కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. Okay, thank you.